ఏటూరు నాగారం ఏజెన్సీ పరిధిలోని గ్రామాలలో పోలీసులు మావోయిస్టుల కోసం విస్తృతంగా తనిఖీలు చేపడుతున్నారు. జిల్లా ఎస్పీ శబరీష్, ఏటూరు నాగారం ఎస్పీ శివం ఉపాధ్యాయ ఆదేశాలతో విస్తృతంగా తనిఖీలు చేపడుతున్నారు. గుత్తి గోపి గూడాలు, గిరిజన గ్రామాలతో పాటు పల్లెల్లో మావోయిస్టుల సమాచారం ఇస్తే బహుమతులు ఇస్తామని చెప్పేసి పోలీసులు గోడ పత్రికలను అందిస్తున్నారు. మావోయిస్టులకు సహకరిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వారి ఆచూకీ చెప్పి సమాజాన్ని శాంతి భద్రతలను కాపాడాలని ఏటూరు నాగారం సీఐ శ్రీనివాస్, ఎస్ఐ తాజుద్దీన్ ప్రజలను కోరారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏజెన్సీలో మావోయిస్టులను అడుగు పెట్టనీయకుండా శతవిధాలా ప్రయత్నిస్తున్నామని తెలిపారు.